ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసింది జగన్ రెడ్డే అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వేమూరి ఆనంద్ సూర్య అన్నారు. ఈ మేరకు రాష్ట్ర ఉపాధ్యక్షులు మీడియాతో మాట్లాడుతూ మీ హయాంలోనే ఆరోగ్యశ్రీలో చాలా అప్పులు చేశారని, ఇప్పుడు మాపై నిందలు చేస్తున్నారని మండిపడ్డారు.
ప్యాలెస్లో నింపుకొని తన ఖజానాని నింపుకొని పేద ప్రజానీకం పొట్ట కొట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా నేను ఈ రోజున తీసుకునేటువంటి సబ్జెక్టు మీ అందరికీ తెలియజేస్తున్నది ఏంటంటే ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ అంటే ఈ ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ ఫండ్తో లింకు పడినటువంటి ఆరోగ్యశ్రీకి ఎంతో ఎంతో పేద ప్రజానీకాన్ని ఉపయోగపడే విధంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు గతంలో మాదిరి కాకుండా తన ఎన్నికల ప్రచారంలో అనేక రకాలైనటువంటి ప్రచారాలను పేద రోగు పేద ప్రజానీకం కోసం ఆరోగ్యశ్రీ పథకాలు ఇస్తానని తప్పుడు తడకలతో ప్రచారం సాగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి చేసే జిమ్నిక్లు ఉచిత వైద్యం ఇరవై ఐదు లక్షల రూపాయలకు పెంచుతామని డబ్బాలు కొట్టాడు. నెట్వర్క్ ఆసుపత్రులకేమో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టాడు. రెండు వేల ఐదు వందల కోట్ల పెండింగ్ బిల్లులు పెట్టాడు. కేంద్రం ఆయుష్మాన్ భవ పథకం నుంచి రావాల్సినటువంటి పదిహేను వందల కోట్లకు చిల్లు పెట్టాడు. వెరసి ఆరోగ్యశ్రీ పథకం మీద సుమారు ఐదు నుంచి పదివేల కోట్ల రూపాయల వరకు తారుమారు చేసి తన పబ్బం గడుపుకోవటానికే ప్రాముఖ్యత ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ మొహం పెట్టుకుని మాట్లాడతాడు, ఏ మొహం పెట్టుకుని ఈ రాష్ట్రంలో తిరుగుతాడు అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాను. ఓ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా మీ తాబేదారులు, మీ కాంట్రాక్టర్లకు ఆఘా మేఘాల మీద ఆఘా మేఘాల మీద బిల్లులు చెల్లింపజేసుకున్నటువంటి ఘనత నీకే దక్కింది. అంటే నీ కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లించుకోవటం కోసం పేద ప్రజల అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా, వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, వారి జీవితాలను సైతం లెక్క చేయకుండా నీ పొట్ట నింపుకోవటానికి, నీ ఖజానా నింపుకోవటానికి నీవు ఈ డబ్బులన్నిటువంటి కాజేసినటువంటి వ్యక్తివి నువ్వు. ఇటువంటి వ్యక్తివి నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావంటే నిన్నేమనుకోవాలి? ఉచిత ఉచిత సేవలు, వైద్యం ఎక్కడ పోయాయి? ఉచిత సేవలు, వైద్యం ఎక్కడికి పోయాయి? పేదల వైద్యం కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. జగనన్న సురక్ష పథకం. జగనన్న సురక్ష పథకం అంటే ఏంటయ్యా? నీ సురక్ష, నీ సంరక్షణ నీకోసం చూసుకున్నావు, కానీ పేద ప్రజలకు జగనన్న సురక్ష పథకం ఏనాడు ఉపయోగపడలేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నీ సురక్షా పథకాన్ని పెట్టుకోవటం కోసం, నీ దోచుకు తినటం కోసం నువ్వు కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలల్లోనే ప్రజారోగ్యానికి అత్యంత ప్రాధాన్యమిస్తూ మరి ఆనాడు ఉన్నటువంటి ప్రజల కోసం పదిహేను వందల కోట్ల రూపాయల బకాయిలను తీర్చింది కూటమి ప్రభుత్వం. నీ వలన ఇబ్బంది పడ్డ ప్రజానీకానికి అందరికీ కూడా న్యాయం చేస్తోంది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. హైబ్రిడ్ విధానంలో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి హైబ్రిడ్ విధానంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్య సేవలు అందించే బీమా విధానానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం కట్టుబడిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను నీకు తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి, ఆరోగ్య సురక్ష ప్రచారార్భాటానికి నువ్వు పరిమితి చేశావు, ఫ్యామిలీ డాక్టర్ పత్తా లేకుండా చేశావు, సీఎంఆర్ఎఫ్ను అటకెక్కించావు, మెడికల్ సీట్లు అమ్ముకున్నావు, బలహీన వర్గాల విద్యార్థుల వైద్య కళ, డాక్టర్ కావాలనే కళ, డాక్టర్గా ఈ ప్రజాసేవ చేయాలన్న కళని తొంగలో తొక్కేసినావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఇటువంటి నువ్వు ఈ రోజున మాట్లాడుతున్నావు. నువ్వు చేసినటువంటి అరాచకాలు పక్కన పెడితే ప్రజలకు సేవలు అందకుండా, ప్రజలకు నిధులు అందకుండా, ప్రజలకు ఆరోగ్యం అందకుండా, ప్రజల జీవితాలతో నిత్యం నిత్యం నువ్వు ఆటలు ఆడుకున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా ఈనాడు గమనిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ గురించి తీసుకునేటటువంటి చర్యలు ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడుతున్నాయో, నువ్వు ఐదు సంవత్సరాల్లో ప్రజలను అన్యాయంగా ప్రజల జీవితాలతో, ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నావో అదంతా కూడా ఈనాడు ప్రజలు గమనిస్తూ ఉన్నారని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నా. పబ్లిక్ హెల్త్ సెంటర్స్ ఎక్కడ? పబ్లిక్ హెల్త్ సెంటర్స్ నిర్వీర్యం చేశావు. గ్రామాల్లో కనీసం మందు బిళ్ళ లేదు, జ్వరం వస్తే మందు బిళ్ళ ఇవ్వలేని పరిస్థితి. ఆరోగ్యశ్రీనే కోమాలోకి నెట్టేసిన నువ్వు ఏం మాట్లాడతావా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? ఈ రాష్ట్రంలో అందుకే ప్రజలు నీకు నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్ల అదా పాతాళానికి తొక్కేసిన ఇంకా సిగ్గు శరం లేకుండా అబద్ధాలను నిజాలుగా నమ్మించాలని నువ్వు నీ యొక్క తొడ తొక్కుడుదారులు కూడా ప్రచారం చేస్తున్నారంటే దీన్ని చాలా తీవ్రంగా ప్రజలు పరిగణిస్తున్నారు. రాబోయే రోజుల్లో నిన్ను వీధుల్లో, నీ ప్రజల్ని వీధుల్లో తిరగనివ్వలేనటువంటి పరిస్థితి కూడా ఉంటుందని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. వైద్యం ఖర్చు వేయదాడితే ఆరోగ్య బీమా కిందకు వస్తుందంటావా?
జగన్మోహన్ రెడ్డి గొప్పలు చెప్పావు, కానీ ఆచరణలో ఏం చేశావయ్యా? ఆచరణలో ఏం చేశావు? ప్రభుత్వ బిల్లులు పెండింగ్లో పెట్టడంతో ఆరోగ్యశ్రీ కార్డుదారులకు అందకుండా పోయింది. ప్రభుత్వం సీఎంఆర్ఎఫ్ నుంచి ఎల్ఓసి తీసుకుంటే ట్రీట్మెంట్ ఇస్తానన్నావు. ఎల్ఓసికి ఎవరు సంతకం లేకుండా డైరెక్ట్గా తెచ్చుకోవచ్చు అని చెప్పిన తర్వాత నువ్వు ఎమ్మెల్యేల సంతకం కావాలి, ఇన్ఛార్జీల సంతకం కావాలని మెలిక పెట్టావు. అంటే పేద ప్రజల ఆరోగ్యంతో నీ ఎమ్మెల్యేలు నువ్వు పబ్బం గడుపుకున్నారనేటువంటి విషయం తే.